పోసాని ఆ రోజు ఏం మాట్లాడినాడు అంటే షూటింగ్ టైంలో తిట్టినాడు, ఆ వాళ్ళ కూతుర్ని తిట్టినాడు. సో పవన్ కళ్యాణ్ తిట్టొచ్చు, కానీ వాళ్ళ కూతురు తిట్టాల్సిన కారణం ఏంటి మరి?
అది చాలా తప్ప. అతను ఉన్నటువంటి దురభిమానమే అది. ఇప్పుడు దాని ఆయన మీద పెట్టిన కేసు కూడా అదే. అది తను కమ్మ కులంకి చెందినవాడు, కాపు కులంకి చెందిన వాళ్ళ మీద ఆధిపత్యం చలాయించాలి అనే దురభిమానంతో అతను చేయడం జరిగింది. తన కులాభిమానం ఉంటే మంచిదే, కానీ వేరే కులం వాళ్ళని దూషించడం, అంతేకాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు తిట్టడం కూడా అతను చేసినటువంటి కరెక్ట్ కాదు. ఇక్కడ దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఈ మధ్య మనం చూస్తే చాలామంది అరెస్ట్ అవుతున్నారు. వంశీ గారు కానీ, మన ఈ మెంటల్ కృష్ణ కానీ, ఇంకా చాలామంది అరెస్ట్ అవుతున్నారు. వీళ్ళ భార్యలందరూ బయటకు వస్తున్నారు ఇప్పుడు పరిగెట్టుకుంటూ వచ్చేసి మా ఆయన చాలా మంచోరండి అని చెప్తున్నారు. వీళ్ళందరూ ఆ టైంలో ఏం చేస్తున్నారు? ఇప్పుడు అరెస్ట్ చేసినప్పుడు బయటకు వచ్చిన భార్యలు వాళ్ళు తప్పుగా మాట్లాడుతున్నప్పుడు ఆ టైంలో బయటకు వచ్చి ఉండాలి, ఆ టైంలో బహిరంగంగా ఖండించి ఉండాలి, అలా తిట్టకూడదండి, అసభ్యంగా మాట్లాడకూడదని చెప్పి ఉండాలి. అప్పుడు చెప్పకుండా ఆ టైంలో వాళ్ళు టీవీ సీరియల్ చూసుకుంటూ కూర్చుంటున్నారా, లేదంటే పిక్నిక్లు తిరుగుతున్నారా తెలీదు, లేదంటే నిద్రపోతున్నారా ఇంట్లో పడుకొని. అప్పుడు వేరే వాళ్ళని అంత అసభ్యకరంగా తిట్టినప్పుడు మెంటల్ కృష్ణ వాళ్ళ భార్య ఏం చేసింది? ఆమె వెంటనే బహిరంగంగా ఖండించాలి. అత పవన్ కళ్యాణ్ గారిని కూతుర్ని తిట్టే అధికారము అతనికి ఎవరిచ్చారు? ఇంత బహిరంగంగా అతను వీడియోల ద్వారా కూడా అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి కదా, వీడియోస్ ఉన్నాయి కదా. కానీ దురదృష్టకరమైన విషయం అప్పుడేమి కూడా ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. ఇప్పుడు ఈ యొక్క రెడ్ బుక్ ద్వారా అతని గురించి మొత్తం నోట్ చేసుకోవడం జరిగింది. వెంట ఆల్రెడీ ఒక సినిమాలో త్రివిక్రమ్ గారు అతనికి ఒక లెసన్ చూపించాడు. మీరు జాగ్రత్తగా గమనిస్తే అత్తారింటికి దారేదని ఒక సినిమా ఉంది, ఆ సినిమాలో అదే సీన్ ఉంది. అందులో పోసాని కృష్ణమురళి మిస్బిహేవ్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు అతన్ని కొడితే చం పళ్ళు ఊడిపోతాయి, జాగ్రత్తగా ఉండని ఆల్రెడీ త్రివిక్రమ్ గారి సినిమా ద్వారానే ఒక హెచ్చరిక కూడా చేశాడు. అయినా కూడా అతనికి అర్థం కాల, అర్థం కాకనే బహిరంగ తిట్టడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ముఖం బయలింది.
ఇప్పుడు ముఖం పగిలిందంట,
Already third degree fourth degree కూడా అతని మీద ప్రయోగిస్తారు, ఖచ్చితంగా ప్రయోగిస్తారు, ఖచ్చ ఖచ్చితంగా.
గోలీ సోడా ఎక్కిస్తారంట, గోలీ సోడా.
ఇతను ఇప్పుడు అతను బయటకు రాకుండా కూడా అనేక కేసులు ఇప్పుడు ఎలా చేస్తున్నారంటే డైరెక్ట్ కేసు పెట్టి లోపలికి పంపించట్లేదు. వాళ్ళ మీద సాక్ష్యాలు తీసుకొని అనేక మల్టిపుల్ కేసులు రెడీ చేసుకొని పెడుతున్నారు. ఒక కేసులో బెయిల్ వచ్చిందనుకోండి, వేరే కేసు పెట్టి మళ్ళీ లోపలికి పంపిస్తారు. ఆ విధంగా మల్టిపుల్ చేసి అతన్ని ఖచ్చితంగా లోపల ఉంచి అతనికి కూడా రఘురామకృష్ణరాజు గారికి ఏ విధంగా దంచారో ఇతనికి పోసాని కృష్ణమురళికి కూడా బాగా దంచడం జరుగుతుంది. బడిత పూజ ఖచ్చితంగా జైల్లో చేస్తారు.